Telangana phone tapping case పైన విచారణను అక్టోబర్ 8వ తేదీకి సుప్రీంకోర్టు వాయిదా వేసింది. సుప్రీంకోర్టు అక్టోబర్ 8కి కేసును వాయిదా వేసింది. ఈ కేసు ఏంటంటే ప్రభాకర్రావును అరెస్ట్ చేయడానికి, ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడైన ప్రభాకర్రావును, మాజీ ఐపీఎస్ అధికారి, మాజీ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో అధిపతిగా పనిచేసిన ప్రభాకర్రావును అరెస్ట్ చేయడానికి అనుమతించవలసిందిగా, అంటే ఆయనపై ఉన్న మధ్యంతర బెయిల్ను రద్దు చేయవలసిందిగా కోరుతూ తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీలు చేసింది. సో సుప్రీంకోర్టు ఈ కేసును అక్టోబర్ 8కు వాయిదా వేసింది. సో అక్టోబర్ 8 తర్వాత సుప్రీంకోర్టు డిసిషన్ ఏముంటుంది, ఎట్లా ఉంటుందో తెలియదు. అంటే అప్పటిదాకా మాత్రం ఆయన ఏదైతే బెయిల్ రక్షణ తీసుకున్నాడో, మధ్యంతర బెయిల్ తీసుకున్నాడో అది కొనసాగుతుందని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఈలోగా అక్టోబర్ 8 లోపు అయితే ప్రభాకర్రావును అరెస్ట్ చేయడానికి వీల్లేదు తెలంగాణ ప్రభుత్వం యాజ్ టీజ్గా. అయితే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే సిట్ విచారణకు సహకరించాలని కోరింది. సిట్ విచారణలో ప్రభాకర్రావు సహకరించడం లేదనే కారణంతో ఆయనపై ఉన్న మధ్యంతర బెయిల్ను రద్దు చేయాలని తెలంగాణ ప్రభుత్వం కోరింది, సుప్రీంకోర్టులో అప్పీల్ చేసింది. అయితే మన అసలు ఈ కేసులో అనేక మలుపులు కేసు తిరుగుతోంది. కేసు ఒక క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాను మరిపించే విధమైన మలుపులు ఈ కేసులో మనకు కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందో, వచ్చి రాగానే ఇక్కడ నుంచి విదేశాలకు ఉడాయించిన వాళ్ళల్లో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన అది మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు, అట్లాగే ఒక టీవీ న్యూస్ ఛానల్ అధిపతి శ్రవణ్ రావు లండన్కు, ప్రభాకర్ అమెరికాకు ఉడాయించారనేది మనందరికీ తెలుసు. ఆ తర్వాత దీంతో శ్రవణ్ రావు ముందుగా వచ్చాడు హైదరాబాద్కు. ఆ తర్వాత అరౌండ్ జూన్ 8 అనుకుంటాను బహుశా ప్రభాకర్ రావు కూడా వచ్చాడు, హైదరాబాద్కు వచ్చాడు. అంటే సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది, వీళ్ళను అరెస్ట్ చేయకూడదని ఇచ్చింది. అదే సమయంలో విచారణకు సహకరించాలని ఇవాళ చెప్పినట్లే, అంటే సెప్టెంబర్ 22 అని చెప్పినట్లే అంతకుముందు కూడా చెప్పింది. కానీ వీళ్ళు సహకరించకపోగా ఏ ప్రశ్న అడిగినా కూడా, నాకు తెలిసి ఇప్పటిదాకా బహుశా ప్రభాకర్ రావు దాదాపు ఒక 6-7 సార్లు విచారణకు హాజరై ఉండొచ్చు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఈ కేసును విచారిస్తోంది. ఈ కేసు విచారణకు హాజరైనప్పుడల్లా తనకు గుర్తు లేదనో, మర్చిపోయానో, లేకుంటే తెలియదనో ఏదో కుంటి సాకులు చెప్పడానికే ప్రభాకర్ రావు ప్రయత్నిస్తున్నట్లుగా సిట్ అధికారులు చెప్తున్నారు. కనుక ఆయన నుంచి నిజాలు బయటకు కక్కించాలంటే, నిజాలు బయటకు తీసుకురావాలంటే, ఆయన నుంచి ప్రభాకర్ నుంచి రాబట్టాలంటే మస్ట్ అండ్ should ఆయనను ప్రాసిక్యూట్ చేయవలసిన అవసరం ఉంది, ఆయనను అరెస్ట్ చేయవలసిన అవసరం ఉందని సిట్ బలంగా భావిస్తుంది. సో సిట్ రిపోర్ట్ ఆధారంగానే తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అయితే ఇక్కడ ప్రభాకర్ రావు చేసిన నేరం ఏమిటి, లేకుంటే శ్రవణ్ రావు చేసిన నేరం ఏమిటి అనే దానికి సంబంధించి మళ్ళీ ఒకసారి మనం రిపీట్గా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఇదేమీ చిన్న కేసు కాదు, ఇది చాలా పెద్ద కేసు. ఇది ఫోన్ ట్యాపింగ్ కేసులో ఫోన్ ట్యాపింగ్ అనేది ఎందుకు చేశారు, ఎవరి కోసం చేశారు, ఆ ప్రక్రియ ఎట్లా జరిగింది అనేది ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు ఈ కేసులో మరి కొంతమంది నిందితులు కూడా వాంగ్మూలం ఇచ్చారు. సిట్ ముందు వాంగ్మూలం ఇచ్చినట్టుగా పత్రికల్లో కథనాలు వచ్చాయి. దీంట్లో ఆయన ఏది ప్రభాకర్ రావు కన్ఫెస్ చేసినట్టుగా వచ్చిన కథనాల ప్రకారం, అంటే ఆయన ఒప్పుకున్నట్టుగా వాంగ్మూలం ఇచ్చినట్టుగా వచ్చిన కథనాల ప్రకారం ఏంటంటే, రాజకీయ పార్టీల పైన నిఘా కోసమే ఈ ఎస్ఐబిలో ఇంకొక వింగ్ను ప్రణీత్రావు సారథ్యంలో ఏర్పాటు చేసినట్టు ప్రభాకర్ రావు సిట్కు చెప్పాడు. ఎస్ఓటి అంటే special operation some whatever SOT అంటాం కదా, స్పెషల్ ఆపరేషన్ టాస్క్ ఫోర్స్ లాంటిది ఏర్పాటు చేసినట్టు చెప్పాడు. అప్పటి డిఎస్పి ప్రణీత్ రావును దానికి ఇన్ఛార్జ్గా నియమించారు. సో బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ఎవరైనా సరే, రచయితలు, జర్నలిస్టులు, కవులు, లేకుంటే విరసం, అరసం, లేకపోతే ఇంకేదైనా సంఘాలు, ప్రజా సంఘాలు, పౌరహక్కుల సంఘాలు, ఇదంతా వీళ్ళందరినీ కూడా ఫోన్ ట్యాపింగ్ చేయాలి అంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన ఒక మెకానిజం, ఒక వ్యవస్థ అవసరం. ఆ వ్యవస్థను ఎస్ఐబిలో ఏర్పాటు చేశారు. ఇది గ్రీన్లాండ్స్ బేగంపేట దగ్గర. అయితే వీళ్ళ ఫోన్లను ట్యాప్ చేయాలంటే ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వం మొత్తం దేశవ్యాప్తంగా మావోయిస్టులను పూర్తిగా నిర్మూలించాలని కంకణం కట్టుకున్నది కనుక ఎవరి ఫోన్లైనా ఈ మావోయిస్టుల ముసుగులో చేయొచ్చని వీళ్లకు ఉపాయం తట్టింది. ఎవరికి? ప్రణీత్రావు అండ్ కంపెనీ లేదా ప్రభాకరరావు అండ్ కో. వీళ్ళు చేసిన పని అంతా ఏంటంటే మావోయిస్టుల ముసుగులో మొత్తం ఫోన్లను ట్యాప్ చేసి పారేశారు. అందులో ఇప్పుడు కేంద్ర మంత్రి బండి సంజయ్ నంబర్తో సహా చాలామంది నంబర్లు ఉన్నాయి. 6-7 వేలకు పైగా నంబర్లను వాళ్ళు ట్రాప్ చేశారు, అంటే ఫోన్ ట్యాప్ చేశారు. చేసి ఆ సంభాషణలు నేను విన్నారు, ఎవరెవరితో మాట్లాడుతున్నారు ఏంటి అని. ఇదంతా కూడా కొన్ని విషయాలు ఆయన చెప్పాడు, చెప్పినట్టు కథనాలు వచ్చాయి, పత్రికల కథనాలు వచ్చాయి. తర్వాత ఇంకేం జరిగిందంటే పర్టికులర్గా 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఏ రాజకీయ పార్టీలు, ఏ రాజకీయ శక్తులు పుంజుకుంటున్నాయి, ఏ రాజకీయ శక్తులు ఏ రకంగా పనిచేస్తున్నాయి అనే సమాచారాన్ని రాబట్టడానికి ఫోన్ ట్యాపింగ్ను పెద్ద ఎత్తున ఉపయోగించుకున్నారు ఎవరు, మన అప్పటి kcr ప్రభుత్వం అన్నది ప్రభాకరరావు సిట్ ముందు వాంగ్మూలం ఇచ్చినట్టుగా కథనాలు వచ్చాయి. సో సిట్ దగ్గర ఇచ్చిన వాంగ్మూలంలో చాలామంది నంబర్లు అన్నీ కూడా మావోయిస్టు పార్టీ ముసుగులోనే, అంటే మావోయిస్టు పార్టీకి డబ్బులు చేరవేయడము, లేకుంటే ఔషధాలు, అదే ట్రీట్మెంట్ సంబంధించిన ఔషధాలు, లేకపోతే ఇతర మందులు అండ్ ఆయుధాలు, ఇటువంటి సప్లైకి సంబంధించిన వ్యవహారాల్లో ఎవరైతే పాల్గొంటున్నారో, ఎవరైతే ఆయా వ్యవహారాలకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరి పేర్ల పైన జాబితా తయారు చేసేసి అందరి దాంట్లో ఉన్నాయి. ప్రస్తుత కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా, బండి సంజయ్ సహా, హరీష్ రావు కావచ్చు, కవిత కావచ్చు, మరొకరు కావచ్చు, మొత్తం అందరి అన్ని ఫోన్లను ట్యాప్ చేసి పారేశారు. kcr కుటుంబ సభ్యుల్లోనే చాలామంది ఫోన్లను ట్యాప్ చేసిన ఘన చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉంది, అప్పటి ముఖ్యమంత్రి kcrకు ఉంది. నిజానికి ఎవరు కూడా ఇప్పుడు ప్రభాకర్ వాంగ్మూలం ఇచ్చినట్లుగా రాజకీయ నిఘా వేరు. రాజకీయ పార్టీలు అంటే ముఖ్యంగా ప్రత్యర్థి రాజకీయ పార్టీలు ఏమేమి చేస్తున్నాయి, వాళ్ళ కదలికలు ఏమిటి, ఏ రకంగా అటువంటి శక్తులను మనం అడ్డుకోవాలి, లేకుంటే ఆ శక్తులు పుంజుకోకుండా ఏం చేయాలి, వాటిని ఎట్లా నిర్వీర్యం చేయాలి, దీనికి సంబంధించి డాటా కలెక్ట్ చేయడం అనేది ఒక పద్ధతి, సాధారణంగా జరిగే పద్ధతి. కానీ ఇక్కడ ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది డిఫరెంట్. ఇదేంటంటే kcrను మళ్ళీ ముఖ్యమంత్రి చేయడం కోసము మూడోసారి కూడా ఆయనే రావాలి అనే కాన్సెప్ట్తో ఈ ఫోన్ ట్యాపింగ్కు పాల్పడినట్టుగా ధృవీకరణ అవుతోంది. అండ్ 2023 డిసెంబర్లో ప్రభాకరరావు బృందం ఏం చేసిందంటే తమ సెల్ ఫోన్లు, తాము వాడే మొబైల్ ఫోన్లు, అట్లాగే కంప్యూటర్స్లోని డేటాను మొత్తం డిలీట్ చేసి పారేశారు. ఎప్పుడైతే అధికారం కోల్పోయిన వాతావరణం వచ్చిందో, కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందనే సమాచారం తెలిసిన వెంటనే ప్రభాకరరావు, ప్రణీతరావు వీళ్ళంతా ఈ పని చేశారు. 2023 జూన్ వరకు తాను ఉపయోగించిన ఫోన్లోని డేటాను మాత్రం ప్రణీతరావు డిలీట్ చేయలేదు, అందువల్ల అది దొరికింది. దానిని ఏం చేశారంటే ఎఫ్ఎస్ఎల్కు పంపించారు, ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. ఆ విశ్లేషణలో ఆ ఫోన్లో అంటే 2023 జూన్ నుంచి 2023 డిసెంబర్ దాకా ప్రణీత్ రావు అనే వ్యక్తి అప్పటి డిఎస్పి వాడిన ఫోన్లో ఆ సమాచారం డిలీట్ చేయని కారణంగా, డేటా డిలీట్ చేయని కారణంగా ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపిస్తే అందులో ఆ ఫోన్లో చాలా సమాచారం బయటకు వచ్చింది. ఎవరెవరి మధ్య సంభాషణలు జరిగాయి, ఎట్లా రికార్డు చేశారు, ఏమిటనే చాలా విషయాలు బయటకు వచ్చాయి. ఇదంతా సరే రాజకీయ నిఘా కోసం చేశాము అది ఇదని వీళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా కూడా ఇవేవి కూడా అతికే పరిస్థితి కనిపించట్లేదు. సో ఇప్పుడు మనకేమర్థమవుతుందంటే సుప్రీంకోర్టు కనుక ఆఫ్టర్ I think October 8 తర్వాత ఇచ్చే ఆదేశాలు, ఉత్తర్వులు అవి చాలా కీలకమైన అవకాశం ఉంటుంది. అంటే ప్రభాకర్ మధ్యంతర బెయిల్ రద్దు చేసి ఆయనను అరెస్ట్ చేసే పరిస్థితి వస్తే అప్పుడు మొత్తం నిజానిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. అంటే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఆ స్క్రీన్ పై ఎవరిది, ఎవరు దర్శకత్వం వహించారు, అసలు ఎందుకు చేయవలసి వచ్చింది, అది మొత్తం ప్రాసెస్ అంతా కూడా ప్రభాకరరావు అరెస్టు చేస్తే తప్ప, ప్రభాకరరావును అరెస్ట్ చేస్తే తప్ప బయటకు రావన్నది సిట్ గట్టిగా నమ్ముతోంది. Thank you very much.